వినాయకుడిని ఏ విధంగా ప్రసన్నం చేసుకోవాలి అని అంటే, ఒక చిన్న గరిక పూసని ఆయన పాదాల వద్ద పెట్టి, తండ్రి అన్నిటికీ నువ్వే దిక్కు అని కనుక మనం కోరుకుంటే ఎంతటి కోరికలైనా సరే ఇట్లే తీరే తీర్చేస్తాడు. అంతటి మహత్యం ఉందన్నమాట ఈ గరిక పూసలో. ఇకపోతే మా ఇంట్లో వినాయకుడిని ఇలా గరికె తీసుకొచ్చి నా చేతులతో నేను మాల కట్టుకొని ఇలా అలంకరిస్తే అందులో వచ్చే తృప్తి వేరే. పూజ చేసిన దానికంటే కూడా ఎక్కువ ఇట్లా అలంకరించి చాలా తృప్తిగా ఉంటుంది. ఇకపోతే మీరు కూడా అందులో ఈరోజు ఆదివారం అష్టమి, అష్టమి రోజు వినాయకుడిని ఇట్లా గరికపోసతో పూజ చేస్తే మన కోరికలన్నీ నెరవేరుతాయని నేను తెలుసుకున్నా. మీరు కూడా ఎక్కడైనా సరే గరికపోస కనబడితే వినాయకుడి మండపాల దగ్గర కానీ లేదా మీ ఇంట్లో వినాయకుడి దగ్గర కానీ పెట్టి కనీసం ఒక్కరోజైనా ఈ నవరాత్రుల్లో ఒక్కరోజైనా సరే పెట్టి పూజించండి. మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. జై గణేష.